హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు చాలా రోజుల తర్వాత మీకు ఒక స్పెషల్ వీడియో అండి. చాలా మంది రెగ్యులర్గా కామెంట్స్లో అడుగుతూనే ఉన్నారు. ఫస్ట్ సార్ని చూపించేద్దాం, సస్పెన్స్ కదా అందరికీ.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానమ్మా.
ఇన్ని రోజులు ఏం చేశారు అసలు? షూట్స్ లేవు, వీడియోస్
ఇన్ని రోజులు అంటే యాక్చువల్లీ ఆఫ్లైన్ లేకుండే కదా, కష్టం అవుతుండే. ఇంకోటి స్టాక్ కూడా మనకు ఇబ్బంది ఉండే. ఇప్పుడు మొత్తం మనం డైరెక్ట్ కంపెనీ నుంచి తెప్పియడం జరుగుతుంది. స్టాక్ ప్రాబ్లం కూడా అవ్వదు. మనం ఒక డిజైన్ చూపించాక దాంట్లో క్వాంటిటీ ఇవ్వలేక ఒక కస్టమర్, అన్ని కస్టమర్ అది కావాలంటే మనం ఇవ్వలేకపోయాము.
క్వాంటిటీ కావాలి.
అలా అని మనం కొద్దిగా ఆపి పెట్టాము. ఇప్పుడు మనం డైరెక్ట్ తెప్పియడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎంతమంది అడిగినా అంతమంది ఆ ఐటమ్ ఇవ్వచ్చు అనమాట. అదొకటి. రెండోది ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేసామమ్మా. ఆఫ్లైన్ లేకుండే కదా, ఇప్పుడు ఆఫ్లైన్ ఆన్లైన్, అది కూడా దిల్సుఖ్ నగర్ సెంటర్లో అమ్మా, హైదరాబాద్లో మెయిన్ రోడ్లో అమ్మా.
ఆన్లైన్, ఆఫ్లైన్,
జేసీ బ్రదర్స్ ఉంది. జేసీ బ్రదర్స్ పక్కన కళానికేతన్, దాని సెల్లార్లో మనం స్టోర్ పెట్టడం జరిగింది. స్టోర్ కూడా ఒకసారి చూపించచ్చు సార్ మీరు.
అవును,
మొత్తం కూడా స్టోర్ కూడా పెట్టినాము. మీరు ఆఫ్లైన్ ఆన్లైన్ సేమ్ ప్రైస్ ఉంటుంది. ఎప్పుడైనా వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా తెప్పియొచ్చు అమ్మా.
ఆన్లైన్లో కొనొచ్చు. And wholesale Balaji boutique
Wholesale Balaji boutique single piece కూడా హోల్సేల్ రేటే దొరుకుతుంది అమ్మా.
వస్తుంది.
దాంట్లో ఏమి సందేహం లేదమ్మా. 100% కాదు, 1000% హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. కంపేర్ చేసుకోవచ్చమ్మా మీరు.
చాలా మందికి ఐడియా వచ్చేసే ఉంటుందండి. వెయిట్ చేశారు మీకోసం. కామెంట్లలో కూడా చాలా మంది అడిగారు, ఎప్పుడు వీడియో చేస్తారు, ఎందుకు చేయట్లేదు వీడియో అని చెప్పేసి. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికీ అందుబాటులో అయితే వచ్చారు.
ఫుల్ ఫ్లెజ్ మా, ఫుల్ ఫ్లెజ్ వెరైటీస్ అయితే అన్ని కొత్త వెరైటీస్ మా ఆరిఫా బ్రాండ్లో.
ఆరిఫా
సింగిల్ పీస్ కూడా హోల్సేల్ రేట్ స్టార్ట్ చేద్దామ్మా.
ఫస్ట్ అండి, ఫస్ట్ డ్రెస్.
ఫస్ట్ ప్రోడక్ట్ మా రియాన్ ఫ్యాబ్రిక్లో కూల్ ఉంటుందమ్మా. క్వాలిటీ చాలా బాగుందమ్మా. హెవీ రియాన్లో ఆరిఫా బ్రాండ్ ఇక్కడ చూడొచ్చు. యోక్ పార్ట్ చూసినట్లయితే మొత్తం కూడా మనకు సిల్వర్ తార్ వర్క్తో మొత్తం సీక్వెన్స్ పెట్టారు. చాలా బాగుందమ్మా. 3/4 హ్యాండ్స్ మా, హ్యాండ్స్ కూడా అదే వర్క్ ఇచ్చారు. పెద్ద ఘేరామా, ప్రింట్ కూడా చాలా బాగుందమ్మా.
గేరా పెద్దదిగా ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక లేస్ బోర్డర్ లాగా యాడ్ చేశారు చూడండి.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా.
కలర్స్
2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడు, సెకండ్ కలర్ మా ఇది.
సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే, మంచి ఆనియన్ పింక్ కలర్.
వావ్, సూపర్ కలర్స్ మా. ప్రైస్ చూడండి అమ్మా. నేను ఒక్కటే చెప్తానమ్మా, డబ్బులు ఊరికే రావు. ప్రైస్ చూసి పర్చేస్ చేయండి. 510 రూపీస్ మా. లాంగ్ ఫ్రాక్ అండి, heavy quality, branded, 510 rupees. M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
సో చాలా రోజుల తర్వాత మీ వాయిస్ వింటే యూట్యూబ్ అంతా అట్లా <laughs> షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. 510 రూపీస్ అండి, ఆల్ సైజెస్ available.
సెకండ్ ప్రోడక్ట్ చూద్దామ్మా. ఇది చూడొచ్చు, సెకండ్ ప్రోడక్ట్ మా. ఇది కూడా రియాన్ ఫ్యాబ్రిక్ లోనే, ఇది కూడా కూల్ గా ఉంటుందమ్మా. సమ్మర్ ఉంది కదా, రియాన్ కాటన్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. మంచి ఫ్యాబ్రిక్ మా. ఆర్ దీంట్లో చూడొచ్చు మీరు, సెల్ఫ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ పోట్లీ బాల్స్ కాలర్ పెట్టారు. 3/4 హ్యాండ్స్ మా. దీంట్లో కూడా మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉందమ్మా. విత్ హిప్ బెల్ట్ వస్తుందమ్మా. ఇక్కడ చూడొచ్చు,
ఓకే, ఇట్లాగా మిర్రర్ వర్క్, ఇదంతా హిప్ బెల్ట్ ఇచ్చారు.
సెకండ్ కలర్ మా. 2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు,
Green and pink multi colour అండి.
ఇది దీనిది హిప్ బెల్ట్ మా.
610 రూపీస్ మా ఓన్లీ.
అన్ని సైజెస్.
అన్ని సైజెస్ మా, 610 rupees only. M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా సింగిల్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
అడిషనల్ ఉంటుందమ్మా షిప్పింగ్ ఛార్జ్. సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చమ్మా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ మా, మల్ కాటన్ అండి, విత్ లైనింగ్తో ఉంటుంది.
మల్ కాటన్.
క్వాలిటీ చాలా బాగుంది మా, ప్యూర్ కాటన్ అండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ యోక్ పార్ట్ కూడా చూడొచ్చు మీరు, సెల్ఫ్ కలర్లో మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది చూడండి మా,
బాగుంది చూసారా?
దీనిలో 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా. 2 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది సెకండ్ కలర్ అమ్మా.
ఓకే, రెండు బాగున్నాయి.
బాగుంది మా, రెండు కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్. ఒక లెగిన్ మనం ప్యారప్ చేసుకుంటే మంచి డ్రెస్ తయారైపోతుంది మా.
ఈ సైడ్కి
ఓన్లీ 600 రూపీస్ మా.
Just 600 rupees
600 rupees, M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా With lining మా.
with lining.
ఇదే ప్రోడక్ట్ మనకు 1000 1200 చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారమ్మా.
అవును,
మనం సింగిల్ పీస్ కూడా హోల్సేల్, మీరు వచ్చి తీసుకోండి, ఆన్లైన్ తెప్పియండి, ఏం ఇబ్బంది లేదమ్మా.
షిప్పింగ్ ఛార్జెస్ చెప్తారండి ఇంకా మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు.
ఇది చూడమ్మా, వావ్, ఇది చూడమ్మా, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇది చూడమ్మా, హెవీ క్వాలిటీ మా, చాలా అంటే చాలా మంచి ప్రింట్తో, డిజిటల్ ప్రింట్తో, పోట్లీ బాల్స్తో, విత్ హిప్ బెల్ట్ మా. సూపర్ ఐటమ్ మా. దీంట్లో వచ్చేసి మనకు సింగిల్ కలర్ వస్తుందండి.
Okay, single
690 rupees, M L XL double XL 4 sizes మా.
with lining, can can కూడా ఉంది.
690 rupees with lining, with can can వస్తుందమ్మా.
ఇది చూడండి ఇట్లా
పెద్ద గేరా అండి, చాలా మంచి ప్రోడక్ట్ మా. 690 rupees, M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
ఇలా ఉంటుందండి అవుట్లుక్, ఇట్లా ఉంటుంది. 690 rupees. M to XXL అన్నీ ఉన్నాయి సైజెస్ అయితే.
నెక్స్ట్ ఫ్రాక్ మా, ప్యూర్ కాటన్ అండి.
బాగుంది.
ఇది కూడా మల్ కాటన్లో సూపర్ హిట్ ఐటమ్ మా.
మల్ కాటన్
ఫ్లవర్ బంచెస్ మా, ఇది ప్రింట్ కాదు మా, ఇది ఎంబ్రాయిడరీ ఉంది. 3/4 హ్యాండ్స్తో పెద్ద గేరా, మంచి ఫ్రాక్ మా. దీంట్లో సింగిల్ కలర్ అండి. 530 రూపీస్ మా only.
Just 530.
Only 530 rupees, M L XL double XL 4 sizes.
చూసారా,
Catalogue ఈ విధంగా ఉందమ్మా.
షేక్ అయిపోయే ప్రైజెస్ అండి ఇవి, అంటే మార్కెట్.
ఇది చూడండి మా. నెక్స్ట్ ఫ్రాక్ మా, ఇంకొకటి పార్టీ వేర్ ఐటమ్. ఇది చూడండి మా. వావ్, ఐటమ్ చూడమ్మా, ప్రింట్ చూడొచ్చు, ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫ్యాబ్రిక్ మా.
ఇది మంచి షైన్.
Party wear item, yoke part కూడా మొత్తం కూడా మనకు ఒరిజినల్ మిర్రర్ వర్క్తో ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ మా. సూపర్ హిట్ ఐటమ్ అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా.
ఓకే,
ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి. ఇది చూడొచ్చు, సెకండ్ కలర్ విత్ లైనింగ్తో వస్తుంది. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. 820 రూపీస్ మా ఓన్లీ.
820.
ఓన్లీ 820 రూపీస్ మా.
ఇది కూడా With lining.
M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉంది మా.
ఓకే, అవును.
1600 1800 సేలింగ్ ప్రైస్ ఉంది అమ్మ. అలా కాదు, 820 రూపీస్లో మనం సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామ్మా. ఇది చూడమ్మా, ప్యూర్ కాటన్ మల్ కాటన్ మా. ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుంది. దీనికి బర్డ్స్ ఇచ్చారమ్మా, Embroidery మా.
Okay, embroidery.
ఇది కూడా డైలీ మిషన్ వాష్ చేసినా ఖరాబ్ కాదు మా, అంత బాగుంటుంది.
Okay,
3/4 హ్యాండ్స్తో ప్యూర్ కాటన్ అండి, with lining, super hit item అండి. దీంట్లో కూడా సింగిల్ కలర్ వస్తుంది. 510 rupees, M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
just 510 rupees.
Only and only 510 rupees మా. ప్యూర్ కాటన్లో ఇంకొక లాంగ్ ఫ్రాక్లో సూపర్ హిట్ ఐటమ్ మా. ప్యూర్ కాటన్ బటర్ఫ్లై స్టైల్ అండి, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇది చూడండి మా, విత్ లైనింగ్తో వస్తుంది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మా.
ఓకే, baby pink.
ఇది చూడండి మా, second colour. Wow, ఇది థర్డ్ కలర్ అండి. 3 కలర్స్ ఉన్నాయి, 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది చూడు బేటా, ఇది చూడండి మా, మంచి ప్రోడక్ట్ అండి.
ఓకే, ఇవన్నీ
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మా.
Just 550 rupees.
550 rupees. M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. బ్రాండెడ్ మా ఇది. దీంట్లో డూప్లికేట్ కూడా వస్తే అది మనకు తెలియదు క్లాత్ ఎలా ఉంటుందో. ఇదైతే పెద్ద ఘేర, మంచి క్లాత్, ఆరిఫా బ్రాండ్ మా.
అరే
నెక్స్ట్ మనం కొన్ని షార్ట్లో చూద్దామా.
ఓకే,
ఇందాక మనం లాంగ్ ఫ్రాక్స్ చూసాము, ఇది షార్ట్ ఫ్రాక్ అండి. సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇది కూడా బటర్ఫ్లై స్టైల్లో short frock with lining, pure cotton మా. చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ అండి. 410 rupees. M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. Only and only 410 rupees మా.
410.
నెక్స్ట్ ఫ్రాక్ చూద్దామా. షార్ట్లోనే షార్ట్ లైన్ చాలా డిమాండ్ ఉందమ్మా ఇప్పుడు. ఇది చూడమ్మా, ఇంకొకటి కలంకారీ ప్రింట్లో అండి. చాలా బాగుంది మా. నెక్స్ట్ స్టైల్ చూడండి మా, ఎంత pure rayon cloth మా, చాలా కూల్గా ఉంటుంది మా.
Pure cotton
ఇది చూడండి మా, యోగ్ పార్ట్లో ఇది ఒరిజినల్ మిర్రర్ వర్క్తో లేస్ ఇచ్చారు, చాలా బాగుంది మా. 3/4 హ్యాండ్స్తో సింగిల్ కలర్ వస్తుంది మా. దీంట్లో M L XL double XL 4 sizes, 360 rupees మా ఓన్లీ.
360.
Only 360 rupees. Catalogue ఈ విధంగా ఉంది మా.
అసలు క్లాత్ ఎంత కంఫర్ట్ ఉందో అండి.
ఇంకొక ప్యూర్ కాటన్లో అండి.
తర్వాత
ఇది చూడండి మా, ప్యూర్ మల్ కాటన్లో డిజైనర్ పీస్ మా.
ఇప్పుడు బాగుంది చూడండి.
ఎవ్వరు కూడా మిస్ కావద్దు, క్వాలిటీ చాలా బాగుంది మా. ప్యూర్ కాటన్, ఇక్కడ బటన్స్ ఇచ్చారమ్మా, చాలా స్టైలిష్గా మా.
ఎంత వర్క్.
డిజైనర్ పీస్ ఉన్నాయి, 3/4 హ్యాండ్స్తో సూపర్ హిట్ ఐటమ్ అండి. 490 rupees. M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా.
Okay, 490.
490 rupees only. Next కొన్ని మనం వెస్టర్న్ చూద్దాం మా.
ఓకే, వెస్ట్రన్లో
చూడమ్మా, వెస్టర్న్లో బ్యూటిఫుల్ ఫ్రాక్ మా. లాంగ్ లెంత్ ఉంటుంది, యోక్ పార్ట్ చాలా చక్కగా ఇచ్చారమ్మా. ఇక్కడ చూడొచ్చు, హ్యాండ్స్ కూడా మనకు బుట్ట చేతులు ఇచ్చారమ్మా.
ఎట్లా బలూన్ స్లీవ్స్ అంటాం కదా,
చాలా బాగుంటుందమ్మా వేసుకున్నాక. విత్ లైనింగ్ వస్తుంది, imported fabric, long length, super hit item మా. దీంట్లో వచ్చేసి మనకు ఏమవ్వదు మా.
ఎట్లా వాష్ చేసినా ఏం అవ్వదండి క్లాత్. కలర్స్ చూడండి ఇంకా
ఇది చూడండి మా, సెకండ్ కలర్. 4 కలర్స్ ఉన్నాయి, 4 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇలా నాట్ కూడా వస్తుందమ్మా మనకు కట్టుకోవడానికి, చాలా బాగుంటుందమ్మా.
బెల్ట్ లాగా. ఓకే, ఇది కూడా మనకి ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు కాబట్టి ఫిట్టింగ్ కోసం పర్ఫెక్ట్ ఉంటుందండి.
ఇది చూడండి మా, ఇది థర్డ్ కలర్ అండి. థర్డ్ కలర్, ఇది ఒకటి ఫోర్త్ కలర్ మా.
ప్లస్ ఇది కూడా ఇచ్చారు.
4 కలర్స్ ఉన్నాయి, 4 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు మా, చాలా అంటే చాలా బాగుంటుంది. 530 రూపీస్ మా only.
530
530 rupees designer piece మా. M L XL 530 rupees designer piece. L XL 2 size మా. క్యాటలాగ్ ఈ విధంగా ఉంది మా.
L XL 2 size.
L XL 2 size వస్తాయి మా. నెక్స్ట్ బాక్స్ చూద్దాం.
Okay,
ఇది చూడొచ్చమ్మా, నెక్స్ట్ వెస్టర్న్లో ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ డిజైనర్ పీస్ మా. మేడం పీస్ చూడండి మా, ఇది చూడండి మా. డ్రెస్సే మాట్లాడుతుందమ్మా బాగుందని. నేను ఎంత బాగాలేకపోయినా డ్రెస్ చెప్తే అది బాగాలేదు అని మీకు అర్థమవుతుంది.
<laughs> మనం చెప్
చాలా మంచి ప్రోడక్ట్ మా, కొత్త ఐటమ్ ఉంది, కాలర్ది డిజైనర్ పీస్ మా. ఇక్కడ 2 బక్కల్స్ ఇవ్వడం జరిగింది, స్టోన్స్ది, చాలా బాగుంది మా. దీంట్లో కూడా మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇక్కడ చూడండి, ఇక్కడ బెల్ట్ కూడా వస్తుంది మనకు. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయమ్మా, 4 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, విత్ లైనింగ్తో వస్తుంది. సెకండ్ కలర్ మా, ఇది సెకండ్ కలర్. ఇది చూడండి మా, థర్డ్ కలర్. 4 కలర్స్ కూడా సూపర్ కలర్స్ మా, ఇంగ్లీష్ కలర్స్. ఇది చూడండి మా, ఇది ఫోర్త్ కలర్ మా.
ఓకే,
వావ్, ఇది చూడండి మా.
సో వెస్ట్రన్లో అండి, ఎంత బాగున్నా చూసారా?
వెస్టర్న్లో సూపర్ మా. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందమ్మా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు. 540 రూపీస్ మా ఓన్లీ. L XL size, catalogue ఈ విధంగా ఉందమ్మా. 540 rupees only.
L XL two sizes ఉంది.
Next frock చూద్దామా. నెక్స్ట్ ఫ్రాక్ మా, ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుంది.
Next one.
చాలా మంచి పీస్ మా, డిజైనర్ పీస్ మా ఇది. ఇక్కడ మనకు వేస్ట్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది మనకు. ఇక్కడ చూడొచ్చు మా, స్మోక్ వస్తుంది మొత్తం. పర్సనాలిటీ ఎలా ఉంటే అలా ఫిట్టింగ్ అయిపోతే. హ్యాండ్స్ చూడండి మా, బ్యూటిఫుల్ హ్యాండ్స్ మా, డిజైనర్ పీస్ మా.
చాలా స్టైలిష్గా ఉన్నాయి చూడండి.
ఇది కూడా మీరు చూడొచ్చు, ప్రింట్ చూడొచ్చు, ఇంపోర్టెడ్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 540, M L XL 3 size available మా. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది.
Okay.
540 rupees only మా. నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాము.
M L XL, XL వరకే ఉంది.
M L XL 3 size.
Okay.
ఇది చూడండి మా, ఇది కూడా ఇంపోర్టెడ్. అన్ని కూడా ఆరిఫా బ్రాండ్ అమ్మా. మళ్ళీ ఇది కూడా విత్ లైనింగ్, పెద్ద గేరాతో. క్వాలిటీ చూడండి మా, మంచి డిజైనర్ పీస్ అండి.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు.
మంచి హ్యాండ్స్ కూడా చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా మంచి హ్యాండ్స్తో క్వాలిటీ చాలా బాగుంది మా. 580 rupees, M L XL double XL 4 sizes, pure జార్జెట్లమ్మా. 580 rupees only.
580 rupees.
అవునమ్మా, బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. లెహంగా వస్తుందమ్మా, కింద పైన టాప్ వస్తుందండి. చాలా మంచి వెరైటీ మా. జార్జెట్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్తో వస్తుంది. హ్యాండ్స్ చూడండి మా, ఇది చూడండి మా, బెలూన్ హ్యాండ్స్ మా మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చికెన్ వర్క్ మా. ఇదంతా కూడా చికెన్ వర్క్ డిజిటల్ ప్రింట్తో ఇవ్వడం జరిగింది. సూపర్ హిట్ ఐటమ్ మా. దీంట్లో వచ్చేసి మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉంది మా.
ఓకే.
ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్. ఇది చూడొచ్చు మా, ఇది సెకండ్ కలర్ అండి.
పైన ఈ టాప్ అనేది ఆ ప్రింట్స్ కలర్ మారుతుంది.
ప్రింట్స్ మారుతుంది, కలర్ మారుతుంది అమ్మా. బాటమ్ సేమ్ ఉంటుందమ్మా. ఇది చూడండి మా, ఇది థర్డ్ కలర్. వావ్, ఇది చూడండి మా, మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. 4 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, నేను క్యాటలాగ్ చూపిస్తామా, క్లియర్గా మీకు అర్థమైపోతుంది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది. 580 రూపీస్, L XL size మా. క్యాటలాగ్ ఈ విధంగా ఉంది. వేసుకుంటే మనకి ఈ స్టైల్లో వస్తుందమ్మా.
ఈ లుక్ అయితే వస్తుందండి.
చాలా మంచి ప్రోడక్ట్ మా, 580 rupees only. Next product చూద్దామా. చూడమ్మా, వెస్టర్న్ లోనే జాకెట్ స్టైల్ అమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది విత్ జాకెట్, వితౌట్ జాకెట్ రెండు విధాలుగా యూజ్ చేయవచ్చు మా మనం.
యూజ్ చేయొచ్చు.
సూపర్ హిట్ ఐటమ్ మా. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ నెట్ లో ఉంది అండి. లోపల రియాన్ క్లాత్ ఉంది. ఇదంతా కూడా స్మోక్ ఉంది మనకు. పర్సనాలిటీ బట్టి ఫిట్టింగ్ అయిపోతుంది. 3/4 హ్యాండ్స్ మా, ఆరిఫా బ్రాండే. దీంట్లో వచ్చేసి మనకు 3 కలర్స్ ఉన్నాయి మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్. ఇది విత్ జాకెట్, వితౌట్ జాకెట్ రెండు విధాలుగా యూజ్ చేయవచ్చు. ఇది వితౌట్ జాకెట్ ఇలా కూడా వాడుకోవచ్చు మా.
ఎట్లా అయినా
ఇది చూడమ్మా, దీనిది ఒక కలర్.
ఇది ఫుల్ జాకెట్ ఇందాక చూసాం కదండి. జాకెట్ ఏం మారలేదు, జస్ట్ ఇది మాత్రం.
ఇది చూడమ్మా, ఇది ఒకటి థర్డ్ కలర్ మా.
ఆహా,
3 కలర్స్ ఉన్నాయి, 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడమ్మా, ఇది థర్డ్ కలర్. మంచి కలర్ కాంబినేషన్స్ మా. చాలా హిట్ ఐటమ్ అండి. ఎవరు కూడా తెప్పియవచ్చు, ఎవరికైనా సూట్ అవుతుంది. 550 రూపీస్ మా ఓన్లీ.
550
Only 550 rupees. M L XL double XL 4 sizes ఈ విధంగా ఉంటుంది మా మనం వేసుకుంటే. ఇది వితౌట్ జాకెట్, ఇది విత్ జాకెట్ అమ్మా.
లుక్.
రెండు విధాలుగా యూజ్ చేయవచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇది ప్లాజో సెట్స్ మా, 2 పీస్ ప్లాజో సెట్స్ అండి. చాలా మంచి వెరైటీ మా, డిజైనర్ పీసెస్ మా, ఆరిఫా బ్రాండ్. ఇక్కడ చూడొచ్చు మీరు. సూపర్ హిట్ ఐటమ్ మా. ఇదంతా కూడా మంచి వర్క్తో ఇచ్చారమ్మా. ఇది ప్రింట్ కాదమ్మా, వర్క్ ఇచ్చి మనకు మొత్తం బీట్స్ వర్క్ ఇచ్చారు 3/4 హ్యాండ్స్తో.
ఓకే.
సూపర్ హిట్ క్వాలిటీ మా. దీని బాటమ్ కూడా చాలా బాగా వస్తుందమ్మా. ఇక్కడ చూడమ్మా, ప్లాజోకి కూడా మనకు ఇట్లా వర్క్ వస్తుందమ్మా.
వర్క్ ఇచ్చారు.
ఇట్లా ప్లాజోకి కూడా వర్క్ వస్తుంది. సూపర్ హిట్ ఐటమ్ మా, ఎవరు కూడా మిస్ కావద్దు. క్వాలిటీ చాలా బాగున్నాయి. ప్రైస్ చూడండి మా, మెయిన్ ఇది చూడండి మా, సెకండ్ కలర్ ఇది. దీంట్లో కూడా మనకు 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడండి మా, థర్డ్ కలర్. వావ్, ఐటమ్ చూడండి మా.
ఎంత బాగున్నాయో చూసారా?
ఇది చూడండి మా, డిజైనర్ పీస్ మా ఇవన్నీ కూడా. దీని ఒక బాటమ్ మా.
ఓకే.
820 రూపీస్ మా ఓన్లీ.
విన్నారు కదా?
ఓన్లీ 820 రూపీస్ మా. M L XL double XL four sizes, catalogue ఈ విధంగా ఉంది మా. ఇది చూడండి మా, వేసుకుంటే ఇలా ఉంటుంది ప్లాజో సెట్.
లుక్ ఇట్లా ఉంటుంది.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది చూడండి మా, చాలా హిట్ ఐటమ్ మా, ఎవ్వరు కూడా మిస్ కావద్దు. క్వాలిటీ చాలా బాగుంది మా. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ మా ఇది. ఇక్కడ కూడా చాలా చక్కగా మనకు మిర్రర్ వర్క్ తో ఇచ్చారు, 3/4 హ్యాండ్స్ తో. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీని బాటమ్ చూడండి మా, బాటమ్ కి కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది మనకు. ఇది చూడండి మా, ప్లాజోకి కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. దీంట్లో కూడా మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా.
ఓకే.
ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి. 2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడండి మా, దీని ఒక బాటమ్ అండి. 630 రూపీస్ మా only.
2 piece set 630 rupees అండి.
630 రూపీస్ మా ఓన్లీ. ఆరిఫా బ్రాండ్ది, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొక హిట్ ఐటమ్ అండి. క్వాలిటీ చూడండి మా, ఎంత సూపర్ క్వాలిటీ ఉందో. ఇది స్ట్రైట్లో వస్తుంది మా, ఇది కొద్దిగా లాంగ్లో వస్తుంది. సూపర్ హిట్ ఐటమ్ మా.
స్ట్రైట్ కట్లో
క్లాత్ చూడండి మా, వేటగన్ క్లాత్ పైన ఉంది.
క్లాత్ బాగుంది.
వీ నెక్ ఇచ్చారు, దానికి కూడా మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు మా. చాలా మంచి ప్రోడక్ట్ అండి. 3/4 హ్యాండ్స్తో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీని బాటమ్ ఈ విధంగా వస్తుంది మా. ఇది చూడొచ్చు మా, ఇది బాటమ్ మా, ప్లాజో.
ఓకే. ఇది బాటమ్.
చాలా మంచి ప్రోడక్ట్ అండి. సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే.
610 రూపీస్ మా ఓన్లీ.
610 రూపీస్లోనే అండి.
పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది.
అవును.
Designer piece, 610 rupees. M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. సూపర్ ఐటమ్ మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇంకొకటి కూడా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది చూడండి మా, ప్లాజో సెట్ అండి. ఇది కూడా చాలా మంచి వెరైటీ మా. క్లాత్ చూడండి మా,
క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో ఇది.
ప్రింట్ చూడండి మా, ఎస్పెషల్ ప్రింట్ కూడా బ్యూటిఫుల్ ప్రింట్. క్రియేషన్ కూడా చూడొచ్చు మీరు. అన్నింటిలో డిఫరెంట్ డిఫరెంట్ క్రియేషన్ ఉన్నాయి. హ్యాండ్స్కి ఇలా ఫోల్డింగ్ ఇచ్చి బటన్ ఇవ్వడం జరిగింది మనకు. దీంట్లో కూడా మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా. దీని బాటమ్ ఈ విధంగా ఉంటుంది మా. ఇది చూడండి మా, ప్లాజో సెట్. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయమ్మా. 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, సెకండ్ కలర్ అండి ఇది. ఇది చూడమ్మా, 2 కలర్స్ కూడా సూపర్ కలర్స్ మా.
ఓకే.
ఇది చూడమ్మా, ప్లాజో దీనిది ఈ విధంగా వస్తుంది. 660 రూపీస్ మా only.
660.
Only 660 rupees. Party wear item, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. 2 పీస్లో ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ మా. ఇది చూడండి, వావ్ ఐటమ్ చూడండి మా. ఇదంతా కూడా వర్క్ మా, ఇదంతా కూడా వర్క్, థ్రెడ్ వర్క్ ఉంది.
ఇదంతా వర్క్
3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా చూడొచ్చు మీరు, ఫుల్ హెవీ వర్క్ మా.
ఇలా.
బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది చూడండి మా, బాటమ్ ఈ విధంగా వస్తుంది. బాటమ్కి కింద కూడా మనకి ఇట్లా పోట్లీ బాల్స్ వస్తాయి. మంచి ప్రోడక్ట్ మా. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి, ఇది సెకండ్ కలర్ అండి. ఇది సెకండ్ కలర్, ఇది థర్డ్ కలర్ అండి.
ఓకే.
3 కలర్స్ ఉన్నాయి, 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడు, థర్డ్ కలర్, దీని ఒక బాటమ్ అండి. 620 రూపీస్ మా.
ఓకే. 620 రూపీస్లో
620 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా.
2 పీస్ సెట్ ఇంకా.
2 పీస్ సెట్ మా. నెక్స్ట్ ప్రోడక్ట్ అండి.
ఇది చూడండి మా, వావ్ ఐటమ్ చూడండి మా, ప్రింట్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి మా, మంచి ఫ్యాబ్రిక్తో ఇవన్నీ కూడా బటన్స్ ఉన్నాయి.
బాగుందండి క్లాత్.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మా, మంచి డిజిటల్ ప్రింట్తో.
అవును, అర్థం అవుతుంది మన క్లాత్.
ఇది చూడండి మా, హ్యాండ్స్ సూపర్ ఐటమ్ మా. దీనికి బాటమ్ ఈ విధంగా వస్తుంది మనకు. ఇది చూడండి మా, దీంట్లో 2 కలర్స్, దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉంది మా. 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడండి మా, సెకండ్ కలర్ డిజిటల్ ప్రింట్స్ మా ఇవన్నీ కూడా. ఇది థర్డ్ కలర్ అండి. 3 కలర్స్ ఉన్నాయి, 3 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా.
బాగున్నాయి, మూడింటికి మూడు చాలా బాగున్నాయి.
వావ్, ఇది చూడండి మా, ఇది హల్దీ ఫంక్షన్ కూడా తీసుకోవచ్చు మా. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ప్రైస్ చూడండి మా, 540 రూపీస్ మా only.
Just 540.
Only 540 rupees. L, XL, double XL 3 sizes మా. క్యాటలాగ్ ఈ విధంగా ఉంది మా. హెవీ క్వాలిటీ మా.
చూసారా ఎంత బాగుందో. అవుట్లుక్ కూడా చాలా నీట్గా కనబడుతుంది.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం మా. చూడమ్మా, 2 పీస్ అండి ఇది కూడా, కానీ ఇది టాప్ దుపట్టా మా.
నెక్స్ట్ వన్ అండి ఇంకా. ఆహా, టాప్ దుపట్టా.
టాప్ దుపట్టా మనం బాటమ్ టాప్ చూసాం ఇందాక ముందు, ప్లాజో సెట్ చూసాం, ఇది టాప్ దుపట్టా మా.
అవునవును, టాప్ అండ్ దుపట్టా.
ఒక లెగిన్ ప్యారప్ చేసుకుంటే మంచి పార్టీ వేర్ డ్రెస్ మా ఇది. ప్రైస్ చూడండి మా, super hit item. Are price కూడా మనకు హోల్సేల్ ప్రైస్ మా. క్వాలిటీ చాలా బాగుంది మా. యోగ్ పార్ట్ కూడా చూడొచ్చు మీరు, మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దామన్ కూడా చూడొచ్చు మీరు, మంచి వర్క్ ఉంది.
వర్కే
ఆర్ పెద్ద ఘేరా అండి. దీని దుపట్టా చూడండి మా, బ్యూటిఫుల్ దుపట్టా మా. ఇది చూడొచ్చు మీరు, వావ్. ఇది చూడండి మా దుపట్టా అండి. ఇది ఎంత పెద్ద దుపట్టా ఉంది మా, ఫ్లోరర్లో మంచి పెద్ద దుపట్టా.
ఇది ఫ్లోరల్లో.
ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి మా, ఇది ఒక కలర్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. సెకండ్ కలర్ మా ఇది, సెకండ్ కలర్.
ఓకే.
దీనిలో దుపట్టా మా. 850 rupees, ML XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉంది మా.
యా.
850 రూపీస్ మా ఓన్లీ. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. సూపర్ హిట్ రోమన్ సిల్క్లో మా. క్వాలిటీ చూడండి, వి షేప్ నెక్ ఇచ్చారు, ఆరిఫా బ్రాండ్ది. డ్రెస్ మొత్తం కూడా చాలా చక్కగా మనకు చాలా సూపర్గా బూటాస్ ఇచ్చారమ్మా. చాలా రిచ్ లుక్ ఉంటుందమ్మా. క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు మనం 3 పీస్ ప్లాజో సెట్స్ చూస్తున్నామమ్మా.
ఓకే.
ఇది చూడండి, దీని బాటమ్ ఈ విధంగా ఉంటుందమ్మా. ఇది చూడండి, ఇది ప్లాజో అండి. ఇది సూపర్ హిట్ ఐటమ్ అమ్మా. దుపట్టా చూడండి మా దీనిది, వావ్. ఇది చూడండి మా దుపట్టా, దీనికి కూడా ఫ్లోరల్ దుపట్టా వస్తుంది. ఇది చూడండి మా, బిగ్ సైజ్ దుపట్టా మా.
ఓకే.
చాలా మంచి ప్రోడక్ట్ మా. ఓవరాల్ లుక్ ఇలా ఉంది. సూపర్ హిట్ ఐటమ్ అండి. సింగిల్ కలర్ మా. 630 రూపీస్ మా ఓన్లీ.
630 రూపీస్.
630 rupees. M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉంది మా. సూపర్ ఐటమ్ మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది చూడొచ్చమ్మా. వావ్, టపేటా సిల్క్లో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా.
ఆహా, ఓకే.
క్వాలిటీ చూడమ్మా, వర్క్ చూడొచ్చు మీరు, హెవీ వర్క్తో ఇచ్చారు.
వర్క్.
ఇదంతా కూడా బీడ్స్ వర్క్ ఎంబ్రాయిడరీతో 3/4 హ్యాండ్స్ మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. దీనిలో బాటమ్ అండి. దీని దుపట్టా ఈ విధంగా వస్తుంది మా. ఇది చూడొచ్చు దుపట్టా. ఇది చూడమ్మా, డబల్ కలర్ కాంబినేషన్ దుపట్టా వస్తుంది దీనిది. మంచి ప్రోడక్ట్ మా. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్
2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడమ్మా, సెకండ్ కలర్ అండి.
ఎట్లా?
సెకండ్ కలర్, దీనిలో బాటమ్, ఇది దుపట్టా. 710 రూపీస్ మా only.
710.
Only 710. M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామ్మా.
ఇది చూడొచ్చు. వావ్, సూపర్ హిట్ మా. క్వాలిటీ చూడండి మా, హెవీ క్వాలిటీలో ఫుల్ వర్క్ మా, ప్యానల్ వర్క్ ఇచ్చారు మొత్తం కూడా.
వర్క్.
ఇదంతా కూడా ప్రింట్ కాదు మా, వర్క్ ఉంది ఇదంతా కూడా. 3/4 హ్యాండ్స్తో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీని బాటమ్ ఈ విధంగా ఉంది. దుపట్టా వర్క్ దుపట్టా వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు.
కాంట్రాస్ట్ ఇచ్చారు ప్లస్ వర్క్.
ఇది చూడండి మా, వర్క్ దుపట్టా మా, ఫుల్ హెవీ వర్క్ మా దుపట్టా. ఓవరాల్ లుక్ ఇలా ఉంది మా. మంచి ప్రోడక్ట్ అండి. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా.
ఓకే.
ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి. ఇది సెకండ్ కలర్. ఇది చూడండి మా, దీని బాటమ్, ఇది దుపట్టా అండి. 2 కలర్స్ అవైలబుల్ మా. 740 రూపీస్ మా ఓన్లీ.
740.
740 rupees, M L XL double XL party wear item అండి. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా.
నెక్స్ట్ అండి ఇంకా
షరారా చూస్తున్నామ్మా. మంచి కలెక్షన్ ఉంది. షరారా కూడా చాలా హిట్ ఐటమ్స్ ఉన్నాయమ్మా. జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మన లెహంగా లాగా ఉంటుంది వేసుకుంటే మనము, గేరా అంతా ఉంటుంది అనమాట.
గేరా అట్లా.
ఇది చూడమ్మా టాప్, ఇది చాలా హిట్ ఐటమ్ అండి. ఇది చూడమ్మా, విత్ లైనింగ్తో వస్తుంది, చాలా బాగుంటుందమ్మా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు.
గేరా.
దుపట్టా అండి ఇది. ఇది చూడమ్మా, ఇది దుపట్టా. ఓవరాల్ లుక్ ఇలా ఉందమ్మా. మంచి ప్రోడక్ట్. దీంట్లో వచ్చేసి మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉందమ్మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్. సెకండ్ కలర్, దీని బాటమ్ దుపట్టా అండి. ఇది చూడండి బాటమ్ దుపట్టా. ఇది థర్డ్ కలర్ మా. 4 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా.
ఓకే.
థర్డ్ కలర్, దీనిలో బాటమ్ దుపట్టా మా. ఇది చూడొచ్చు, ఇది ఫోర్త్ కలర్ మా. 4 కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ మా. వైన్ కలర్ ఇది, దీనిలో బాటమ్ దుపట్టా మా. 770 రూపీస్ మా ఓన్లీ.
770 పార్టీ వేర్ మొత్తం 3 పీస్.
అంతా కూడా హెవీ వర్క్ మా, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ మా.
అవును, ఫుల్ వర్క్ అండి ఇదంతా.
Party wear item 770 rupees, L XL 2 sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా.
ఓకే.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. నెక్స్ట్ షరారా చూద్దాం. ఇంకొకటి కూడా బ్యూటిఫుల్ అండి. ఇది చూడండి మా, విత్ లైనింగ్ వస్తుంది ఇది కూడా. ఇది కొత్త ఐటమా, చాలా హీట్ ఐటమ్ మా, అందరు కూడా తెప్పియండి.
ఎంత బాగుందో చూసారా?
దీని షరారా అండి, పెద్ద గేరా ఉంటుంది. దీని దుపట్టా ఇలా నెక్స్ట్ స్టైల్లో దుపట్టా వస్తుంది మా. మనం వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు, నెక్ కూడా వేసుకోవచ్చు. సింగిల్ కలర్ మా. 870 రూపీస్ మా ఓన్లీ.
870 రూపీస్లోనే.
2,000 రూపీస్ అమ్ముతున్నారమ్మా మార్కెట్లో, కానీ original price 870 rupees.
అవును.
M L XL 3 size available. Catalogue ఈ విధంగా ఉందమ్మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ చూద్దాం. ఇది చూడండి మా. వావ్, ఇది చూడమ్మా. నెక్స్ట్ షరారా వస్తుందమ్మా దానికి కూడా. ఇది చూడమ్మా, షరారా కూడా చాలా పెద్దగా ఉంటుందమ్మా. ఇది చూడొచ్చు మీరు. ఈ విధంగా జార్జెట్ ఫ్యాబ్రిక్ షరారా వస్తుంది. దీనిపైన ఈ విధంగా వస్తుందమ్మా. చాలా మంచి ప్రోడక్ట్ మా, వేసుకున్నాక చాలా బాగుంటుంది. ఇది దుపట్టా అండి. దీంట్లో వచ్చేసి మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్ అండి. ఇది సెకండ్ కలర్. దీని ఒక బాటమ్ దుపట్టమ్మా. దానికి బ్లాక్, దీనికి బ్లూ కలర్ మా. M L XL double XL 4 sizes 880 rupees మా ఓన్లీ.
చూసారా, 880 రూపీస్ అట.
క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా.
ఇట్లా
సూపర్ ఐటమ్ మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొకటి కూడా షరారా. ఇది చూడండి. వావ్, ఇది చూడమ్మా, షరారాలో సూపర్ ఐటమ్ మా. హల్దీ ఫంక్షన్కి కూడా చాలా బాగుంటుందమ్మా.
బాగుంటుంది.
ఎస్పెషల్ ప్రింట్ చాలా బాగుంది మా. డిజిటల్ ప్రింట్ ఉంది. యోక్ పార్ట్ కూడా చాలా చక్కగా మనకు వి షేప్లో నెక్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ మా. దామన్లో కూడా చాలా వర్క్ ఉంది మా.
కట్ వర్క్ ఇలా.
ఇక్కడ చూడొచ్చు, మంచి దామన్ ఇచ్చారు. దీని బాటమ్ కూడా ఈ విధంగా ప్రింటెడ్ బాటమ్ వస్తుందమ్మా. ఇది చూడమ్మా, ఇది షరారమ్మా. ఇది వన్ లెగ్ మా. ఇది ఇలా టూ ఉంటాయి మనకు. చాలా మంచి ప్రోడక్ట్ అండి. దుపట్టా మా ఇది.
ఓకే.
ఇది చూడండి, నెటెడ్ దుపట్టా, బిగ్ సైజ్ దుపట్టా మా.
పెద్దగా బాగుంది చూడండి.
డిజైనర్ వేర్ మా. ఇవన్నీ కూడా మంచి ప్రోడక్ట్ మా. ఇక్కడ చూడొచ్చు, దీని క్యాటలాగ్ చూపిస్తా, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. 890 rupees, ML XL XXL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. 890 rupees only.
890. Okay.
Next frock చూద్దామా. లాంగ్ ఫ్రాక్స్ అండి, కానీ బిగ్ సైజ్ అమ్మా.
Plus size
Plus sizes 2XL, 3XL, 4XL, 5XL వరకు మా.
5XL వరకు.
ఆరిఫా బ్రాండ్లోనే బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. బిగ్ సైజ్ కావాల్సిన వాళ్ళు వదలొద్దమ్మా. క్వాలిటీ చూడమ్మా, సాఫ్ట్ రియాన్తో డీసెంట్గా ఉంటుంది వేసుకుంటే.
సాఫ్ట్.
ఇదంతా కూడా యోక్ పార్ట్ మొత్తం మనకి మిర్రర్ బంచెస్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా, విత్ హిప్ బెల్ట్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, సూపర్ హిట్ ఐటమ్ అండి.
ఓకే, ఇదండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత ఉంటుంది చెప్పండి మా. బిగ్ సైజ్ అండి ఇది, 5XL వరకు మా.
బిగ్ సైజ్ 800 ప్లస్ అట్లానే అమ్ముతున్నారు.
590 రూపీస్ మా ఓన్లీ.
అది చూసారా,
590 rupees, 2XL, 3XL, 4XL, 5XL. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
590 rupees అండి.
590 rupees only. Big సైజ్లోనే ఇంకొక ప్రోడక్ట్ చూద్దాం. ఇది చూడండి, సెకండ్ ప్రోడక్ట్ మా. ప్యూర్ కాటన్ మా, మల్ కాటన్.
మల్ కాటన్.
వర్క్ చూడండి మా, ఎంత హెవీగా వర్క్ ఇచ్చారు. సూపర్ ఐటమ్ మా. 3/4 హ్యాండ్స్తో.
ఇదంతా వర్కే.
దీంట్లో వచ్చేసి మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా.
ఓకే.
ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి. ఇది చూడొచ్చు, సెకండ్ కలర్ ఇది. 2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. సేమ్ 2, 3, 4, 5XL మా.
2 to 5XL వరకు ఉంటాయి.
650 రూపీస్ మా ఓన్లీ.
చూసారా, 650 రూపీస్.
650 రూపీస్. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా.
మీరు లైనింగ్ కూడా చూస్తే ఇక్కడ కింద వరకు లైనింగ్ ఉంది చూడండి, అట్లా నీట్గా.
నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ మా, బిగ్ సైజ్ మా. ఇది కూడా ఇది చూడొచ్చు మీరు.
ఓకే, రేయాన్లోనే.
వావ్, ప్రింట్ చూడండి మా, ఎంత బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ ఉందో. సేమ్ ఇక్కడ మిర్రర్ బంచెస్ ఇచ్చారు 3/4 హ్యాండ్స్తో. చాలా మంచి ప్రోడక్ట్ మా. 590 రూపీస్, 2, 3, 4, 5 మా.
ఓకే, 2XL నుంచి 5XL వరకు ఉంటాయండి.
క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా.
మీరు తీసుకునేటప్పుడు ఏ సైజ్ కావాలో మెన్షన్ చేయండి, ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామ్మా. ఇది చూడొచ్చు. నెక్స్ట్ ఇది కూడా బిగ్ సైజ్ మా. జార్జెట్ ఫ్యాబ్రిక్లో 2 పీస్ అండి ఇది. అంటే దుపట్టా వస్తుంది మా.
ఓకే. ఆహా,
చాలా చాలా డీసెంట్గా ఇక్కడ వర్క్ ఇచ్చారు మా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
వర్క్
ఇది పోట్లీ బాల్స్ 3/4 హ్యాండ్స్ మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇక్కడ ఏదైతే మనకు బార్డర్ ఇచ్చారో ఇదే బార్డర్ మనకు దామన్లో ఇచ్చారు మా.
ఇచ్
మంచి ప్రోడక్ట్ అండి. దుపట్టా చూడండి మా, దీనిది చాలా హిట్ ఐటమ్ అండి ఇది. ఇది చూడొచ్చు మీరు. వావ్, పెద్ద దుపట్టా మా. ఇది చూడండి మా, దుపట్టా చూడండి మా మీరు.
దుపట్టాకి మిరర్స్ ఇచ్చారా? ఓకే,
మిర్రర్ వర్క్ మా. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా మా.
ఇలా.
షాల్ మాదిరిగా ఉంటుంది.
అవును.
ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. మంచి ప్రోడక్ట్ మా. దీన్ని మీకు క్యాటలాగ్ చూపిస్తా, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. 790 rupees, 2, 3, 4, 5 XL మా. క్యాటలాగ్ ఈ విధంగా ఉంది మా.
79.
ప్లస్ సైజ్లో 3 పీస్ మా, 3 piece మా, same 2 3 4 5.
ప్లస్ సైజ్లో 3 piece set. Okay
చాలా చక్కగా ఇక్కడ మనకు తార్ వర్క్తో బంచెస్ ఇచ్చారు. ఇక్కడ ఏదైతే బంచెస్ ప్రింటెడ్ ఉన్నాయో అదే ప్రింటెడ్ది మనకు దుపట్టా ఇచ్చారు మా. 3/4 హ్యాండ్స్ బ్యూటిఫుల్ ఫ్రాక్ మా. ఇచ్చోండి మా. దీని బాటమ్ అండి, ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుపట్టా మా, వావ్, ఇచ్చోండి మా. డిజిటల్ దుపట్టా మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ సైజెస్ అండి. 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్. ఇది చూడొచ్చమ్మా,
ఓకే, ఫుల్ ఫ్లోరల్లోనే మనకి దుపట్టా.
ఇది చూడమ్మా. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 2 కలర్స్ అవైలబుల్ మా. 660 రూపీస్ మా ఓన్లీ.
చూసారు కదా, 660 రూపీస్ అట.
2XL, 3XL, 4XL, 5XL, 660 rupees. Catalogue ఈ విధంగా ఉందమ్మా. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్ అండి.
కొంచెం బ్రైట్ పింక్ ఒకటి.
ఇది చూడమ్మా, దీని బాటమ్, దీని దుపట్టమ్మా. నెక్స్ట్ బాక్స్ చూద్దాం. బిగ్ సైజ్లో షరారా అండి, రియాన్ ఫ్యాబ్రిక్లో చాలా మంచి వర్క్ ఉంది.
షరారా.
హిట్ ఐటమ్ మా, సూపర్ ఐటమ్ మా. క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ వర్క్ చూడొచ్చమ్మా మీరు, ఇదంతా కూడా చాలా చక్కగా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. దామన్ కూడా బ్యూటిఫుల్గా తయారు చేశారమ్మా. దీని టాప్ చూడమ్మా, వావ్, ఇది చూడమ్మా టాప్.
ఓకే, క్లాత్ బాగుందండి చూడండి.
ఇది చూడమ్మా, ఈ విధంగా ఉంటుంది. బ్యూటిఫుల్ వెరైటీ అమ్మా. క్లాత్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, హ్యాండ్స్ చూడండి మా, బెల్ హ్యాండ్స్ ఇచ్చారు.
ఇలా
చాలా బాగుంటుందమ్మా. డిజైనర్ వేర్ మా, సూపర్ హిట్ ఐటమ్. దీనికి దుపట్టా ఉంటుందమ్మా. ఇదిగోండి మా, షిఫాన్ దుపట్టా వస్తుంది. బిగ్ సైజ్ మా, చాలా పెద్ద దుపట్టా వస్తుంది మా, షిఫాన్ దుపట్టా. మంచి వెరైటీ అండి. Single colour 890 rupees. 2XL, 3XL, 4XL, 5XL. Catalogue ఈ విధంగా ఉందమ్మా. సింగిల్ కలర్ అవైలబుల్ మా.
ఓకే,
చూసారు కదమ్మా, మంచి మంచి వెరైటీ అమ్మా. ఇంకా మీరు ఇంకా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయమ్మా. దగ్గర ఉన్న వాళ్ళు కానీ దూరం వాళ్ళు వచ్చి పర్చేస్ కూడా చేయవచ్చు. లేదు అంటే ఆన్లైన్లో మనం డైలీ కూడా అప్లోడ్ చేస్తామమ్మా. మన మేడం ఛానల్లో కూడా మనం వీక్లీ కంపల్సరీ వేస్తాము. అన్ని వెరైటీస్ వేయడం జరుగుతుంది. హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేయండి. దూరం ఉన్న వాళ్ళు మీ 1 రూపీ కూడా ఎక్కడ పోదమ్మా, అది మా గ్యారంటీ మా. బాలాజీ బుటీక్ వాళ్ళు ఒక్క కంప్లైంట్ కూడా లేదమ్మా. మనం ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నామ్మా.
అవును అవును, ఒకటి.
ఉంటే ఇస్తాం, లేదు అంటే లేదు అమ్మా, అంతే అండి. లేకుంటే అట్లా ఆపాలా రేపు ఎల్లుండి అలాంటి ఏం ఉండవమ్మా. ఉంది పంపిస్తాం, లేదు అంటే లేదంటాము. మీ 1 రూపీ కూడా ఎక్కడ పోదు. హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేయండి. దూరం ఉన్న వాళ్ళు హైదరాబాద్ వస్తే ఒకసారి మా స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. Happy shopping. Thank you.